ఉంది.
ఎందుకు లేట్ అని అడిగాను.
సిరియాలో జరుగుతున్న ఘోరాల్ని ఎదిరించే ఒక పోరాటం జరిపాం.
సిరియా నుంచి వచ్చావా?
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఎప్పట్లాగే పోలీసులు రావడంతో పెద్ద ప్రాబ్లం అయింది.
లయ్యర్, రాత్రంతా మందు కొట్టి లేటుగా లేచి ఉంటావు. కాలేజ్లోనే అనుకుంటే ఇప్పటికీ బాధ్యత రాలేదు నీకు. నిన్ను నమ్మి నేను లేట్ నైట్ షో ప్లాన్ చేస్తున్నాను. Are you even thinking about it?
Maria, ఇరవై నాలుగు గంటలు నేను దాని గురించి ఆలోచిస్తున్నాను. కాన్సెప్ట్ కూడా డెవలప్ చేశాను. కావాలంటే చూడు, ఆ స్టార్ ఎఫ్ఎం జరిపే లేట్ నైట్ షో కంటే మన షో పెద్ద హిట్ అవుతుంది.
అవును, వినడానికి బాగానే ఉంది కానీ.
మరియా, తర్వాత రానా?
No no, come on.
రండి. Maria, this is Vasundhara Vijayababu, నిన్న tourism day contest winner.
Oh Haridwar, నేను విన్నాను. I Maria, station head. మీ సన్నజాజి పడక was awesome.
Thank you madam.
Sorry, T V ఇవ్వలేకపోయాను. I hope you happy with the cooker.
అది పోయిన వారమే నా హస్బెండ్ ప్రాణం తీసి ఇదే కుక్కర్ కొనుక్కున్నాను. పర్లేదు, దీన్ని నేను మా అక్కయ్య గృహప్రవేశానికి గిఫ్ట్గా ఇస్తాను.
Okay
నాకు ఇద్దరు అక్కాయిలు, రాజలక్ష్మి, జయలక్ష్మి, ఇద్దరు ట్విన్స్. నా పేరు వసుంధర. మేం ముగ్గురు
okay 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 very nice to meet you. రోజు మా ఎఫ్ఎం వింటూనే ఉంటుంది. Hello F M.
one nought six point four.
Very nice, very nice.
Madam, బయట పోస్టర్లో మీరు ఆర్జే కావచ్చని ఉండడం చూశాను. నాకు ట్రై చేసి చూడాలని ఆశగా ఉంది.
రియల్లీ ఆర్జే అవ్వాలనుందా? మీకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదు, కానీ మా కాలనీలో ఏ ఫంక్షన్ జరిగినా నేనే వెళ్ళి మైక్లో అనౌన్స్ చేస్తాను. లాస్ట్ ఇయర్ సంక్రాంతి వేడుకల్లో నేనే welcome speech ఇచ్చాను. ప్లీజ్ ఆడిషన్ ఇవ్వడానికి ఒక ఛాన్స్ ఇస్తారా?
Vijay, watch him.
Okay, watch me carefully. Hello,
Sorry.
கவனமா கேளுங்க. Hello Maria,
Serious, serious.
focus, okay? Yeah.
Hello, మీ జీవితంలో వసంతం రావడానికి, మీ మనసులో మల్లెలు పోయడానికి, మీ ఆంతరంగిక సమస్యల్ని పంచుకోవడానికి నాతో మాట్లాడండి. ఓకే, ఇలా మాట్లాడాలి.
ఓ, సిల్క్ స్మిత ఎలా మాట్లాడమంటారా? మేడం, నేను బి సరోజాదేవిలా బాగా మాట్లాడతాను.
అయ్యో అయ్యో
గోపి, నీ నిజమైన ప్రేమ ముందు నేను
అయ్యో, వద్దు వద్దు, మీ రెగ్యులర్ వాయిస్లోనే మాట్లాడండి.
హలో మేడం, మాకు చాలా పనులున్నాయి. మీకు ఇష్టమైతే చేయండి, లేకపోతే ప్లీజ్.
సారీ.
వసు, నన్ను చూడండి, ఇలా చెప్పాలి. హలో, సెక్సీగా. సెక్సీ అంటే ఏంటో తెలుసుగా. Let's try this one more time.
హలో, మీ జీవితంలో వసంతం రావడానికి, మీ మనసులో మల్లెలు పుయ్యడానికి, మీ ఆంతరంగిక సమస్యల్ని పంచుకోవడానికి నాతో మాట్లాడండి.
Nice nice, very nice to meet you.
Oh,
నీ వాయిస్ చాలా సెక్సీగా ఉంది.
తెలుసు.
ఇదిగో ఇది నా card. We'll get in touch.
Thank you.
Super super, కొట్రా కొట్రా కొట్టు కొట్రా
రే రే రే, వీడే క్రోనోస్. రే వీడే Kratos. Kratos, your death will not be gentle one.
కొట్రా సరిగ్గా కొట్రా.
రే, నేను ఒకసారి ఆడి చూస్తాను రా.
అయ్యో, నేను దీన్ని ఎవరికి ఇవ్వను బాబు, ఇది చాలా కాస్ట్లీ. మా నాన్న చూస్తే తిడతారు.
ఓవర్ చేస్తున్నాడు రా.
మనం కూడా ప్లే స్టేషన్ కొనుక్కోవాలిరా.
మా నాన్నని అడిగితే చంపేస్తారు.
లేదురా, మనం ఒకటి కొనాల్సిందే.
ఒక్కటి మాత్రం నిజం, రేపు రేపు అనుకుంటే ఆ రేపు ఎప్పటికీ రాదు. సో మీ మనసు చెప్పిన దాన్ని వెంటనే ఈ రోజే ఇప్పుడే చేయండి. ఎవరి కోసం దేనికోసం వాయిదా వేయకండి.
ఫిఫ్టీ ఇయర్స్ గా ఫీల్డ్ లో ఉన్నాం. అన్నపూర్ణ అప్పడం అంటే రొంబ ఫేమస్ ఆకుం.
Hey, just a second.
Okay.
Hello.
Hello madam, నేను వసుంధరని.
Okay, I'm in a meeting. I'll call you back. Sorry.
అర్థమైంది. మీరు ఒక పాపులర్ ట్యూన్ మీ అడ్వర్టైజ్మెంట్కి కావాలన్నారు కనుక మేము ఈ ఆలుమా డోలుమా పాటని సెలెక్ట్ చేసాం. Maria, is there any copyright problem?
అంత మాదిరి ఏమీ ఉండదు. అనిరుద్ధ్ నాకు డిస్టెంట్ రిలేషన్ దా.
Oh, see, sorted.
So ఇప్పుడు లిరిక్స్ వినండి. ఆలుమా డోలుమా అప్పడం
పాట అవే పాడుంగో.
Okay, ready. ఆలుమా డోలుమా అప్పడాలు చూడమ్మా, అన్నపూర్ణ అప్పడాలే టాపమ్మా.
Sorry.
No problem.
Hello
hello, మీ జీవితంలో వసంతం రావ
మీటింగ్ లో ఉన్నానని చెప్పాను కదా, తర్వాత మాట్లాడతాను. Sorry sorry.
నల్లా ఇருக்கு, కానీ మ్యూజిక్ కాస్త ఫ్లాట్ గా ఉంది.
అది మీరు అనిరుద్ధ్నే అడగాలి.
Okay, will do one thing. After the first line, అప్పిడిలో చీడుమా.
అప్పిడీలు చీడుమానా?
Whatever. After the line, give me small gap. Four counts. I do some magic.
ఏంటి, గిటార్లోంచి పావురాన్ని రప్పిస్తావా?
Ready, one two three four.
ఆలుమా డోలుమా అప్పడాలు చూడమ్మా, అన్నపూర్ణ అప్పడాలే టాపమ్మా.
బేష్, మసాలా పాటలో నల్లా పోటింగ. ఆ? ఒక చిన్న రిక్వెస్ట్, అన్నపూర్ణ కరకరలాడే అప్పడం, ఇదండి మన ట్యాగ్ లైన్. సో అంద కరకర అనేది పాటలో.